నీ మనసు నిన్ను కంట్రోల్ చేస్తుందా? నువ్వు నీ మనసుని కంట్రోల్ చేస్తున్నావా? ఎందుకు అంటే మనం పరిస్థితులకి బానిసలైపోతున్నాము. కోపం, భయం, బాధ, గత జ్ఞాపకాలు ఇవన్నిటికి మనం బానిసలం అవుతున్నాము. ఎందుకు అంటే కోపం వచ్చింది అంటే ఎందుకు వస్తుందండి? కోపం అనేది ఏదైనా మనం కావాలి అనుకున్నప్పుడు అది దక్కలేదనుకోండి మన జీవితంలో, అప్పుడు మనకి కోపం వస్తుంది. అదే భయం ఎప్పుడు వేస్తుంది? మనం మన యొక్క ఫ్యూచర్ గురించి మనం ఏమైనా ఆశలు పెట్టుకున్నాం అనుకోండి, మన పిల్లలు భవిష్యత్తు గురించి, మన యొక్క ఉద్యోగం గురించి, అలాంటప్పుడు మనకి భయం వేస్తుంది. అలాగే మనకి కోపం వస్తుంది. ఎందుకు అంటే మనం కావాలి అనుకున్నప్పుడు మనకి దక్కలేదనుకోండి, అప్పుడు కోపం వస్తుంది. ఇవన్నీ మన జీవితంలోకి ఎలా వస్తున్నాయి? మన యొక్క ఆలోచనలే ఈ పరిస్థితులకి కారణాలు. కానీ మనమేమనుకుంటున్నాము, ఏవైతే ఈ బాధ, కోపం, భయం ఇలాంటి భావాలు మనలో కలుగుతున్నాయో అవే మనము అనుకుంటున్నాం. కానీ మనం ఏంటండి, వాటిని చూసే చైతన్యము అని మనం తెలుసుకోవాలి. ఈ విషయమే భగవద్గీత చెప్తుందండి మనకి. ఎందుకంటే కృష్ణుడు ఎన్నో పనులు చేస్తాడు. ఆయన మరి ఒక లోకాన్ని పాలించే అధిపతి, ఒక పరమ గురువు, ఎన్నో సత్యాలు తెలిసినవాడు. ఆయన ఎప్పుడూ ఆత్మతత్వంలోనే ఉండేవాడు. అయినా కూడా ఒక రథసారథిగా మరి ఆ రథానికి గుగ్గిళ్ళు పెట్టడం, రథం యొక్క సారీ ఆ గుర్రానికి గుగ్గిళ్ళు పెట్టడం, పేడ ఎత్తడం, ఇలాంటి పనులన్నీ కూడా ఒక సామాన్యుడిలాగా శ్రీకృష్ణుడు చెప్తాడు అండి. ఆయనే అంతలా చేశాడంటే మానవ మాతృలం కదా మనం, ఎంత అంటారు అసలు? కానీ మనకి అహం, నేను అని ఒక అహం వచ్చి మన జీవితాన్ని ఇలా మార్చేస్తుందన్నమాట. అయితే మనం ఇక్కడ చేయాల్సింది ఇంకొకటి ఉందండి. అదేంటి అంటే బాధను బలంగా మార్చుకోవాలి ఎప్పుడూ కూడా. అంతేకాకుండా మనం చేసే ప్రతి పనిని, మన బాధ్యతని ప్రేమతో నిర్వర్తించాలి. కేవలం నేను శరీరం కాదు, నేను ఆత్మ చైతన్యాన్ని అనే భావంతో ఉండాలి. ఎప్పుడూ కూడా ఏదైనా మనకి దుఃఖం కలిగినా, బాధ కలిగినా నేను నేను కాదు, నాకేమీ లేదు, నేను ఆత్మ చైతన్యాన్ని, నా స్వరూపానికి ఎటువంటి బాధలు లేవు, అవన్నీ భౌతిక శరీరానికి అని మనం ఎప్పుడూ కూడా దృఢ నిశ్చయంతో ఉండాలని భగవద్గీతలో నాలుగో అధ్యాయంలో ఆరవ శ్లోకంలో శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ తెలియచేయండి.